Hello Mava Bro's, నమస్తే. ఈరోజు మళ్ళీ మనం చేపలకైతే వచ్చేసాము. ఈరోజు రావడమే కొద్దిగా లేట్గా వచ్చామన్నమాట. అందుకే ఎర్లీ మార్నింగ్ అయితే వీడియో అయితే చేయలేదు. మనం లొకేషన్కి వచ్చేసరికి 6, 6:30 అలా అయిపోయింది మార్నింగ్. ఇంక ఈ టైంలో నైట్ ఇది అయితే కవర్ చేయలేదు కాబట్టి ఈ టైం నుంచినే మనం స్టార్ట్ అయితే చేసాం క్యాస్టింగ్. మామూలుగా ఎర్లీ మార్నింగ్ అయితేనే మనకి ఎక్కువ ఫిషెస్ పడతా ఉన్నాయి. ఈరోజు కొద్దిగా లేట్ వచ్చాం కాబట్టి ఫిషెస్ పడతాయా లేదనేది గెస్ చేసి కామెంట్ చేయండి. వచ్చిన తర్వాత మనం ఈరోజు ఎప్పుడు లేనన్ని బాధలు కష్టాలు అయితే అనుభవించామన్నమాట ఈరోజు ఫిషింగ్లో. అవి ఏమి ఎలా జరిగాయి, ఎందుకు కష్టపడ్డాము అన్నది అయితే వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇలాంటి మన వీడియోస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మనవాడైతే వచ్చి రాగానే ఫ్రాగ్ అయితే వేస్తూ ఉన్నాడు, లాగుతూ ఉన్నాడు, కాస్టింగ్ అయితే చేస్తున్నాడు, ఫుల్ లాంగ్ కాస్టింగ్ చేస్తున్నాడు పడతాయేమో అని చెప్పి. మనకి ఈ లొకేషన్లో ఇప్పటికి 2-3 సార్లు వచ్చాము. వచ్చిన ప్రతిసారి ఇదే ప్లేస్లో అయితే చేపలు అయితే రెగ్యులర్గా పడతా ఉండేవన్నమాట. కానీ ఈసారి అయితే మనకి ఇంతవరకు ఒక చేప కూడా పడలేదు. ఏందిరా ఈరోజు వచ్చేటప్పుడు ఎవరు చూసి వచ్చామని అని కూడా అనుకున్నాం అనమాట. కొంతమంది కొన్ని సెంటిమెంట్లు ఉంటాయి కదా, అలాగే మనకు కూడా తెల్లారితో ఎవరు లేని టైంలో మనం బయలుదేరేసామంటే మనకి చేపలు అయితే దండిగా పడతాయి. అయినా కూడా పడ్డాయిలేండి. చూడండి ఒకసారి, ఇక్కడైతే నేను ఒక చేప అయితే లాగాను, అది చెట్లపై నుంచి లాగాను అనమాట. అందుకోసం చెట్టుకు లాక్ అయిపోయింది. చేప ఉందా లేదా అనుకుంటే చేప అయితే అక్కడ ఉందన్నమాట. మావాడు దిగుతూ ఉన్నాడు నీళ్ళకి, పడక పడక పడిన చేప ఎందుకు వదిలేద్దాము అని చెప్పి. పడేదే కష్టం అయిపోయింది చేపలు, ఎందుకంటే రెగ్యులర్గా వస్తున్నాం కాబట్టి మనం ఒక్కరే కాదు ఈ లొకేషన్కి చాలామంది వచ్చి పడతా ఉన్నారు. అందుకోసము చేపలు అయితే చాలా తగ్గుతూ ఉన్నాయి రాంగ రాంగా. మనం ఫస్ట్ వచ్చిన ప్లేస్కే వచ్చాము, కానీ ఫస్ట్లో ఉన్న చేపలు అయితే ఇక్కడ లేవు ఈరోజు. ఇంకేం చేద్దాం, వచ్చినప్పుడు ఏవో ఒకటి పట్టుకొని అయితే పోవాలి కదా, ఖచ్చితంగా ట్రై చేయాలి. అందుకోసం అయితే మా వాడు నీళ్ళకి తిరిగి సాహసం చేసి పడక పడక చేపను ఎందుకు వదలాలని చెప్పి గడ్డకైతే లాక్కొని వచ్చేసాడు. చూడండి ఫ్రెండ్స్, ఇది జోయో ఫ్రాగు ఖచ్చితంగా లాక్ అవుతుంది. దీనికి లాక్ అయిందంటే చేప ఇంతవరకు ఒక్కసారి కూడా మిస్ కాలేదు నాకు. ఈ చేపకు లాక్, ఈ చేప అయితే కనుక ఖచ్చితంగా ఫ్రాగ్ని మింగేసింది, అందుకోసం ఫుల్గా లాక్ అయిపోయింది. యాక్చువల్గా ఇంతవరకు ఈ ఫ్రాక్ అయితే నాకు ఏ చేపలు కూడా మిస్ కాలేదు. ఇప్పుడు దాదాపు ఒక 6-7 ఫిషెస్ పడ్డాను ఇదే చేపతోనే. ఇదే కలరు బ్లాక్ అండ్ గ్రీన్ బాగా పడతాయి, మంచి అటాక్ ఉంది ఫ్రెండ్స్. కావాలంటే కూడా ఇవే తీసుకుంటే కూడా బెటరే. చూడండి, మా వాడైతే ఇప్పేశాడు. హుక్కర్ అయితే మనం యూజ్ చేయము ఇప్పడానికి, చేప మన సెంటిమెంట్ అది కాబట్టి చేతులతోనే మా వాడు సాహసాలు చేసేది ఎక్కువ. తీసేసి దాన్ని సంచిలోకైతే వేసుకుంటా ఉన్నాడు. మనకు ఇంతకు ముందు కూడా పన్నాయి ఆల్రెడీ చేపలు, అవి కూడా సంచిలోనే ఉన్నాయి. చూద్దురు ఉండండి, సంచిలో కూడా చూపిస్తాను మనకు చేపలు ఎన్ని ఉన్నాయి ఏమి అని చెప్పి మీరు గెస్ చూడండి. సంచిలో అయితే చూపిస్తున్నాను మనకి ఇంకా ఎన్ని చేపలు పడ్డాయని చెప్పి.
చూడండి ఫ్రెండ్స్, నల్లగా అయితే ఉన్నాయి అన్నీ నల్ల చేపలే. కడుపు కింద మాత్రం తెల్లగా ఉంటాయి. కొర్రమీను స్పెషాలిటీ అది. వేరే చేపలు అయితే ఇలా ఉండవు అనమాట, డబుల్ కలర్స్. ఇప్పుడు చూడండి, మా వాడైతే కన్నా సాహసం చేయరా డింబక అంటే ఫస్ట్ నేను చేస్తాను నేను చేస్తాను అంటాడు. సరే నువ్వే చేయబో చెప్పి పంపించాడు. నేనే ఫ్రాగ్ అయితే త్రో చేశాను అనమాట. అది పోయి రబ్బర్ చెట్టుకు అయితే తగులుకునే అయింది. చాలా గట్టిగా తగులుకుంది, ఎంత లాగినా రాలేదనమాట. లాస్ట్ కర్రకు దారం కట్టి పెరికినా కూడా దారం తెగిపోయే సిచ్యువేషన్ వచ్చింది. కానీ చెట్టు నుంచి మాత్రం ఫ్రాగ్ నేను రానంటే రాను నీ పాట ఉండదా, రాను ముంబైకి రాను, అలాగ రాను నేను గడ్డకు రాను అని చెప్పి ఫ్రాగ్ అయితే చివరికి మా వాడైతే సాహసం చేసేంత వరకు మన ఫ్రాగ్ గాడు అయితే గడ్డకు రావట్లేదు. మా వాడు మొదటి మోకాళ్ళ లోతు నీళ్ళే ఉండేది అని చెప్పి నేనే దిగుతా అని చెప్పి దిగినాడు. కానీ పోను పోను మునుగుతా పోయినాడు లోపలికి. చెప్పులు కూడా లాక్ అయిపోయినాయి నీళ్ళలో. ఒక చెప్పు అయితే తీసి గడ్డకి విసిరేసాడు, ఇంకో చెప్పు అయితే నీళ్ళలోనే ఉంది. అది లాస్ట్కి వస్తుందో లేదో మీరే కామెంట్ చేయండి ఒకసారి, నేనైతే చెప్తాను మళ్ళీ లాస్ట్కి ఏమైంది ఆ చెప్పు కథ అన్నీ కూడా. మా వాడైతే నీళ్ళలో ఫుల్గా ఉన్నాడు. ఆ చెప్పు అయితే వాడు ఇసిరింది గడ్డకి నీళ్ళలో కొట్టుకొని పోతా ఉంది. కానీ ఇంకో చెప్పు కూడా గడ్డకైతే తీసేశాడు మా వాడు ప్రయత్నించి. లాస్ట్కి అది కూడా ఫ్రాగ్ని అయితే రిమూవ్ చేస్తూ ఉన్నాడు. అది చెట్టులో పోయి చిక్కులుకొని గాలం అనేది చెట్టులో గట్టిగా గుచ్చుకొని ఈ పక్క దూరం ఆ పక్క వచ్చేసింది అనమాట. అందుకోసం అయితే గాలం ఎంత పెరిగినా రావట్లేదు. ఎక్కడైనా సరే క్యాస్టింగ్ చేసేటప్పుడు చెట్లను చూసుకొని చేయండి ఫ్రెండ్స్. చెట్లలో మనము చాలా నెమ్మదిగా లాగాల. చేపలు అయితే చెట్లలోనే ఎక్కువగా ఉంటాయి. కానీ చేపల కోసం మనం గాలం అదే ఫ్రాగ్ వేసేటప్పుడు మాత్రం చాలా నెమ్మదిగా లాక్కుంటూ ఉండాలి. వేసిన తర్వాత గట్టిగా లాగామంటే రబ్బర్ చెట్లు లాక్ అయిపోయేది ఎక్కువ. రబ్బర్ చెట్టు అని కాదు, చెట్టు ఎక్కడున్నా కూడా లాక్ అయిపోతుంది ఫ్రాగ్. చాలా నెమ్మదిగా ఆడించాలి. నెమ్మదిగా ఆడించినప్పుడే మనకి చేపలు కూడా పడతాయి. చూడండి, మా వాడు అక్కడి నుంచి ఇక్కడికైతే బాహుబలి రేంజ్లో ఈదుకొని వచ్చాడు. స్టిక్కు మిషను అన్ని నీళ్ళలో అయితే మునిగిపోయినాయి ఫ్రెండ్స్. ఇవి నెక్స్ట్ వర్క్ అయితే లేదనేది మీరు కామెంట్ చేయండి. వర్క్ అయిందా లేదా అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు అప్డేట్ చేస్తాను. మొత్తానికి మా వాడైతే నీళ్ళలో మునిగిపోయి బట్టలతో సహా నానిపోయి ఫ్రాగ్ని అయితే గడ్డకి తీసుకొని వచ్చేసాడు. ఎందుకు ఇంత రిస్క్ చేస్తావంటే, రిస్క్ చేయడం మన వంశలక్షణం అనే డైలాగ్ వేస్తాడు ఏమన్నా మాట్లాడితే ఖచ్చితంగా అయితే దిగేస్తాడు ఎక్కడికైనా సరే. ఇది ఒకసారి అనుకోద్దండి, మనం పడిన బాధలు ఇంకా ముందు ఉన్నాయి చూపిస్తాను. ఒకసారి అయితే మనం ఏదోలే టైం బ్యాడ్ అనుకోవచ్చు, రెండోసారి కూడా అలా జరిగిందే, మూడోసారి కూడా అలా జరిగితే ఏమనుకోవాలి ఫ్రెండ్స్, మీరే కామెంట్ చేయండి. చూడండి, మనకైతే పండే చేపలు అయితే మనోడు కుమ్మరిస్తా ఉన్నాడు ఈరోజు. చూద్దాం ఎన్ని చేపలు పడినాయి ఎన్ని. ఇప్పటివరకు మనకు పడిన దానిలో అతి తక్కువ చేపలు అయితే ఇవే ఫ్రెండ్స్. మనకైతే 3 చేపలు పడినాయి మొత్తం అంతే. దాదాపు ఒక 2.5 కేజీ దాకా ఉన్నాయి, ఒక్కోటి 3/4 కేజీ దాకా ఉన్నాయి. చూడండి, వదిలితే చాలు నేను పారిపోతా అనే రేంజ్లో పరిగెత్తా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, మా వాడైతే 3 ఒక తావు పెట్టాడు. ఇలా మన వీడియోలు నచ్చితే కానీ లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళకి.